శ్రీనివాసరావు సార్.
ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటారు?
నేను టాపీ పని చేస్తాను సార్.
టాపీ పని చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నాయండి ఇప్పుడు పనులు?
బాగున్నాయి సార్.
బాగానే ఉన్నాయా? గతంలో కంటే ఇప్పుడు బాగానే ఉన్నాయా పనులు?
బాగా ఇసుక బాగా ఫ్రీగా వస్తుంది, ఇసుక బాగా దొరుకుతుంది, బిల్డింగ్లు కూడా బాగా కడుతున్నారు, బాగా బాగా పని బాగా వర్క్ బాగా జరుగుతుంది.
అంటే ఇది రాజధాని ప్రాంతం కదా, ఇది మొత్తం కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అనేది మొత్తం బాగా శరవేగంగా సాగుతుందా?
కన్స్ట్రక్షన్ గవర్నమెంట్ ద్వారా ఉంది, ప్రైవేట్గా కూడా బాగానే జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతున్నాయా? అమరావతి రాజధాని ఇక్కడ కడతాం మూడేళ్ళు అని చెప్పి అంటున్నారు కదా, ఆ ఛాయలు కనిపిస్తున్నా మీకు? అంటే త్వరితగతిన కట్టడం కట్టడాలు మొత్తం అవి కనిపిస్తున్నాయి ఏమైనా?
ఆ సైడ్ పోతే బాగా పనులు బాగా చురుగ్గా సాగుతున్నట్లు అనిపిస్తున్నాయి. మట్టి పనులు అన్నీ బాగానే సాగుతున్నాయి.
ఇసుక ఎంత నడుస్తుంది ఇప్పుడు?
ఇసుక రెండు వేలు అన్న, రెండు వేలు ట్రక్ రెండు వేలు.
రెండు వేలు. అంటే ఫ్రీ ఇసుక కాకపోతే తోలుకు
మనకు ఛార్జీలు ఛార్జీలు సార్ ఏం లేవు.
ఆ ఛార్జీలు తప్ప ఇంకేం లేవు అంటారు.
మనం ఫౌండేషన్కి కూడా మట్టి ఎక్కువ రేట్ అని ఇసుకే వేస్తున్నారు ఫౌండేషన్ కూడా ఇసుకే వేస్తున్నారు.
ఫౌండేషన్లో కూడా ఇసుకే వేస్తున్నారు. గతంలో ఎలా వేసేవారు?
గతంలో ఇసుక దొరకదు కదా, మట్టి దొరుకుతున్నారు.
మట్టి దోసుకునేవారు. ఏది వేస్తే బాగుండిద్ది ఫౌండేషన్?
మట్టే బాగుంటుంది సార్, ఎర్రమట్టే బాగుంటుంది, ఎర్రమట్టే బాగుంటుంది.
మట్టే బాగుంటుందా? ఎర్రమట్టే బాగుండిద్ది. ఎంత నడుస్తుంది కూలీ ఇప్పుడు?
కూలి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు నడుస్తుంది కూలి వాళ్ళకి.
ఎనిమిది యాభై తొమ్మిది వందలు. ఎండాకాలంలో మరి ఎలా ఏం చేస్తున్నారు మరి?
ఉదయం ఆరింటికి పోయి ఒంటి గంటకు దిగారు.
ఒంటి గంటకి అయిపోయింది మొత్తం కూడా ఆలోపే.
అది అలా
గతంలో ఇటువంటి పరిస్థితులు ఇప్పుడు బాగుందని చెప్పి అంటారు, అంతేనా?
మెరుగ్గా ఉంది ఇప్పుడు పరిస్థితి, మెరుగ్గా.
మెరుగ్గా ఉంది. ఇప్పుడు జగన్ హయాంలో అయితే ఇసుకలు సరిగ్గా లేవని చెప్పి అంటున్నారు, అప్పుడు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారా?
ఇసుక ప్రాబ్లం బాగా ఇసుక ప్రాబ్లం బాగుంది అప్పుడు,
ఇప్పుడైతే బాగానే ఉందంటారు.
బాగానే ఉంది సార్.
మొత్తంగా ఈయన పరిపాలన ఎలా ఉందంటారు?
పర్వాలేదు సార్, సంవత్సరం అవుతుంది కదా, వచ్చే నెలలో పథకాలు పూర్తి చేస్తానంటుండ్రు, అవి చేస్తే బెటర్.
పథకాలు చేస్తారంటారు మరి?
చేస్తారని నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది,
చెయ్యకపోతే మాత్రం మేము కూడా వ్యతిరేకమే, వ్యతిరేకం గ్యారెంటీ.
వ్యతిరేకం. ఇప్పటికైతే బాగానే ఉందంటారు.
ఇప్పుడు బాగానే ఉంది.
రాజధాని మరి మూడేళ్ళు అయిద్దంటారా?
మూడేళ్ళు కాదు, అది నిత్యం జరుగుతుండాలి, జరుగుతుండాలి.
జరుగుతూ ఉండాలి.
ఇరవై ఇరవై పాతి సంవత్సరాలు పట్టు. కాకపోతే ఒక రూపు అనేది వచ్చుద్ది, ఇరవై ఏడు నాటికి ఒక రూపు అనేది వచ్చుద్దని మా నమ్మకం.
ఈ పదకొండు నెలల కాలంలో మీ ఊర్లో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా?
సీసీ రోడ్లు వేశారు సార్ యాభై యాభై లక్షలకు మా పల్లెటూరులో సీసీ రోడ్లు వేశారు, డ్రైనేజీ బాగా చేస్తున్నారు సిస్టమ్. పైపెచ్చు పింఛన్లు కూడా ఒకేసారి వెయ్యి పెంచేసరికి వృద్ధులు బాగా సంతోషంగా ఉన్నారు.
అంటే కొత్త పెన్షన్లు ఇంకా అమలు చేయలేదు కదా, దాంట్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
దానిలో వ్యతిరేకత వస్తుంది. ఆరు నెలలకి ఇస్తానన్నాడు, సంవత్సరం అవుతున్నా ఇంకా ఇవ్వలేదు అని కొంత ఫీలింగ్ ఉంది సార్. వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారు, అరవై ఏళ్ళు నిండిన వృద్ధులు ఉన్నారు, వాళ్ళు పింఛను కోసం ఎదురు చూస్తున్నారు.
కొంతమంది మహిళలు ఏంటంటే ఎక్కువగా ఏం చేస్తున్నారంటే పెన్షన్లు తీసేశారు మా ఏం చెప్పంటున్నారు. పెన్షన్ తీసేసినవి ఏమైనా ఉన్నాయా మీరు చూసిన సందర్భాలు?
పెన్షన్లు అంటే సార్ సర్టిఫికెట్లు తేడా పడి వికలాంగ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఆరు వేలు తీసుకునే వాళ్ళే వాళ్ళు ట్రూ చేసుకోవాలంట సార్. పిల్లలు పంపారు, వాటిలో కొన్ని పోయాయి సార్.
అవి నిజంగానే ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకుని తెచ్చుకున్నారా?
Fake sir, fake certificate అది టెంపరీ సర్టిఫికెట్లు ఇచ్చారు అప్పుడు, గవర్నమెంట్ అదే సదరం సర్ సదరం సర్టిఫికెట్ అవి ఫేక్ సార్.
సదరం సర్టిఫికేట్
అవి పర్మనెంట్ కాకుండా టెంపరీగా ఇచ్చారు. ఇన్ని సంవత్సరాల్లో నయం అయిపోయిద్ది అని. ఆ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు పోయాయి సార్ కొంచెం.
వాళ్ళందరూ తీసేశారంట.
వాళ్ళు అయిపోయాయి సార్. మా ఊళ్ళో ఒక పది మంది దాకా పోయారు.
పోయినాయి.
న్యాయమే అది, న్యాయమే, కరెక్టే సార్.
న్యాయం అంటారు, చేసింది కరెక్టే అంటారు. మరి వైసీపీ వాళ్ళు పెన్షన్లు ఎత్తేసి నాలుగు వేలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
అంటుంటారు సార్, అది ఎక్కడైనా ఉంటుంది. వాళ్ళు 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 అనేది వాళ్ళు అంటూనే ఉంటారు. నా దృష్టిలో మాత్రం కరెక్టే సార్ అది. అసలైన కూడా తీసుకోవాలి, ఫేక్ తీసుకుంటే ఎట్టా సార్ చెప్పు.
ఇప్పటికైతే ఈ పరిపాలన సాగే తీరు చూస్తా ఉంటే మళ్ళీ జగన్ వచ్చే ఛాన్స్ ఉందంటావా?
ఇంకా ఇప్పుడే చెప్పలేము సార్. ఒక రెండు సం మూడో మూడో సంవత్సరం తగిలిన కానీ అప్పుడు ఆలోచిద్దాం.
అప్పుడైనా కానీ పథకాలు అమలు చేస్తేనే ఇది ఉండిద్ది అంటావు.
పథకాలు అమలు చేయాలి సార్. ఎందుకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి, నిలబెట్టుకోవాలి. అది అదే ఎంత కష్టమైనా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే తప్పుడోడైపోతాం. అది పద్ధతి కాదు.
ఇంకోటి పెద్ద ఇప్పుడు మద్యానికి సంబంధించి రేట్లు తగ్గించామంటున్నారు, మళ్ళీ రేట్లు పెంచారు కదా,
రేట్లు ఒక్క ఓన్లీ లిక్కర్, చీప్ లిక్కర్లోనే వంద రూపాయలు, మిగతా అన్ని సేమ్ టు సేమ్. అంటే మంచి బ్రాండ్లు దొరుకుతున్నాయి.
అలవాటు ఉందా నీకు? అలవాటు ఉందా నీకు?
ఉంది, ఇప్పుడైతే లేదు.
ఇప్పుడైతే లేదు.
సంవత్సరం క్రితం ఉంది, సంవత్సరం అయింది మానేశాను ఇక మందు జోలి వాటర్.
క్వాలిటీ ఇప్పుడు పెరిగిందా, గతంలో బాగుందా క్వాలిటీ?
అన్ని బ్రాండ్లు ఉన్నాయి కాబట్టి క్వాలిటీ బాగానే ఉంది. ఒక చీప్ లిక్కర్ మాత్రం సేమ్ టు సేమ్ వంద రూపాయలకి ఇస్తున్నాడు. ఇవి ఎక్కువ తాగుతున్నారు మా పని వాళ్ళు.
జగన్ హయాంలో మందు ఎలా ఉంది?
బాగాలేదు సార్.
అసలు బాగాలేదా? రేట్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
రేట్లు అప్పుడు మీద ఇప్పుడు తక్కువ. ఇక తాగేది అదే కాబట్టి ముప్పై రూపాయలు నలభై రూపాయలు ప్లస్ అవుతున్నాయి వీళ్ళకి.
ముప్పై నలభై రూపాయలు తగ్గిందంటావు తాగే ప్రతి బాటిల్కి?
ప్రతి బాటిల్ కాదు, ఒక్క ఓన్లీ చీప్కే తగ్గింది.
చీప్కే తగ్గింది, మిగతా ఏం తగ్గలేదు.
మిగతా ఆ కంపెనీ బ్రాండ్లు వాళ్ళ రేట్లు వాళ్ళే ఉండవు.
ఓకే, మొత్తానికి ఇప్పుడైతే ఎన్ని మార్కులు వేస్తావు ఈ ప్రభుత్వానికి పదకొండు నెలల కాలంలో నువ్వు చూసిన దాన్ని బట్టి? వందకి ఎన్ని మార్కులు వేయచ్చు అంటావు?
అరవై వేయచ్చు సార్, అరవై చూడాలి, వెయిట్ చేయాలి.
అరవై వేయచ్చు అంటావు. మిగతా నలభై అంటే ఇంకా చూడాలంటావు.
ఇప్పటికైతే అరవై ఇస్తా, వెయిట్ చేస్తే జూన్ నెలలో తేలిపోద్ది సార్.
జూన్ నెలలో తేలిపోయింది. ఆ రెండు పథకాలు అమలు కాకపోతే మాత్రం ఇంక అయిపోయినట్టు.
జూన్ నెలలో థర్టీకి పడిపోతుంది.
వద్దన్న, thank you.
Venkatareddy Nidamarru టాపీ మేస్త్రిని.
టాపీ మేస్త్రి ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
ఇక్కడ వర్క్
ఇది టాపీ మేస్త్రిగా ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. పనులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
ఇప్పుడు పనులు బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇసుక కూడా రేట్ తక్కువగానే ఉంది. కాకపోతే ఏంటంటే రాజధాని ఏరియా కదా, బాగానే ఉండే పనులు
రాజధాని అనేది శరవేగంగా జరుగుతున్నాయి పనులు, చూస్తున్నారా మీరు?
శరవేగంగానే జరుగుతున్నాయి, బాగానే ఉంది. మొత్తం అన్ని చెట్లు గిట్లు మొత్తం అదంతా వేగంగానే జరుగుతుంది. కొక్కులైన్ పెట్టించి మొత్తం అదంతా తీసేసి మొత్తంగానే వేగంగానే జరుగుతున్నాయి.
అంటే క్లియరెన్స్ ఒక్కటే చేస్తున్నారు, మరి కన్స్ట్రక్షన్ ఏమి స్టార్ట్ చేశారా?
కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. కొన్ని కొన్ని వర్క్లు నవులూరు అటు రాజధాని ఏరియాలో కొన్ని కొన్ని జరుగుతున్నాయి. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఫౌండేషన్లు అయ్యి ఇప్పుడిప్పుడే వేస్తున్నాం.
అన్నీ వెళ్తానే ఉన్నాం వర్కులకి. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఊరు బయట కొన్ని కొన్ని కాలనీలాగా కొన్ని కొన్ని కడుతున్నారు, ఎవరికి వాళ్ళు ఇది చేసుకుంటున్నారు.
ఓకే.
బాగానే ఉంది వర్క్.
ఇప్పుడైతే పనులు బాగానే జరుగుతున్నాయి అంటావు.
పనులు అక్కడక్కడ జరుగుతున్నాయి, కొన్ని కొన్ని వర్కులు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఫౌండేషన్ వరకే ఇప్పుడు పునాదుల వరకే ఇదైనాయి. ఇప్పుడు ఇప్పుడు ఇసుక కూడా రేటు తక్కువగానే ఉంది, ఇసుక కూడా బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అన్ని చెట్లన్నీ కొట్టేసి మొత్తం ఇది చేస్తున్నారు. రాజధాని మొత్తం ఇది వరకు అడవిలాగా తయారైంది, మొత్తం క్లియరెన్స్ చేశారు.
మొత్తంగా మూడేళ్ళలో అయిద్ది అంటావు అది?
కష్టంగానే ఉంటదేమో.
మామూలుగా మీరు తాపీ మేస్త్రిగా చేస్తారు కాబట్టి అడుగుతున్నాను. అంటే రాజధాని అంటే చాలా చాలా పెద్ద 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 కట్టడాలు కట్టాలి మొత్తం కూడా.
అవును, అవ్వదు, కష్టమే.
అది మూడేళ్ళలో అయిద్ది అంటారా? ఎన్నేళ్ళు పట్టిద్ది అంటారు?
నాకు తెలిసి అయితే ఈ ఐదేళ్ళు ఈ సంవత్సరంలో అయిపోవచ్చు అనుకుంటున్నా, కానీ ఇంకా కష్టమే, అది కూడా అయిపోదు అయిపోదు.
ఐదేళ్లలో కూడా అయిపోదు.
ఎందుకంటే చాలా కష్టం, అది అయ్యే పని కాదు అసలు. ఎక్కడికక్కడ గుట్టలు గుట్టలుగా పొలాలన్నీ కూడా అట్లా అట్లా ఎక్కడ పడితే అక్కడే ఉండి మొత్తం కూడా ఆడ ఆడ అన్నీ మామూలుగా కుక్లైన్ పెట్టి మొత్తం ఇది చేసి ఇది చేశారు. కానీ రోడ్లు వేయటం కానీ అవి కూడా కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. కానీ ఎక్కడికైతే అక్కడ ఇది లేవు, బ్రిడ్జీలు అన్నీ వేయాలి. వాళ్ళ వల్ల మా ఊరు నుంచి కూడా నిడమర్రు నుంచి కూడా అటు నుంచి అటు కూడా నిడమర్రు స్టార్టింగ్ రాజధాని ఏరియా, నిడమర్రు నుంచి అటు అటు నుంచి అంత మొత్తం తిరిగి రావాలి.
ఉందా పొలం మీకు కూడా?
మాకు కూడా ఉంది, మేము కూడా కూలింగ్ కూలింగ్ ఇచ్చాము.
ఇచ్చారా మీరు కూడా?
మేము కూడా
కూలింగ్ ఇచ్చారు. ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
ఎకరం ఇచ్చాము. మాకు మళ్ళీ సైట్ ఇచ్చారు, మళ్ళీ రెండు రెండు సెంట్లు ఇచ్చారు.
సైట్ కూడా ఇచ్చేసారా? సరే, రాజధాని రైతు కాబట్టి అడుగుతా ఉన్నాను. ఇప్పుడు రాజధానికి సంబంధించి మళ్ళీ భూసేకరణ చేస్తారని చెప్పి వింటున్నాను. అంటే ఇంకా అదనంగా భూమి కావాలంటున్నారు. భూమి ఇవ్వడానికి మీరు సమర్థిస్తారా లేదా?
ఇస్తారంట ఇస్తారంట మళ్ళీ
మీరు సమర్థిస్తారా రాజధాని రైతుగా?
సమర్థిస్తాం. ఎందుకు సమర్థించం?
అంటే కొంతమంది ఇదే డెవలప్ చేయలేదు, అది ఎందుకు మళ్ళీ అని చెప్పి అంటున్నారు కదా, అందుకని.
ఇస్తానన్నారు, మళ్ళీ కూడా ఇంకా ఎక్స్ట్రా ఇస్తామంటున్నారు అని తెలియదు, ఇంకా క్లారిటీ లేదు. ఇస్తామన్నారు మాకు కూడా.
భవన నిర్మాణ కార్మికులు అయితే ఇప్పుడైతే చేతి నిండా పన్ను ఉందంటారు.
పర్వాలేదు, ఇప్పుడు పనులు ఉండవు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పనులు చేపించుకుంటారు ఆల్రెడీ. అసలు ఇప్పుడు ఏది ఎవరు వచ్చినా కానీ వీళ్ళనే కాదు, ఎవరికైనా పనులు ఉంటాయి. అంతకుముందు ఇసుక కొద్దిగా తక్కువగా ఉందని చెప్పి అప్పుడు లేదు, ఇప్పుడు మటుకు పనులు ఉండవు, ప్రస్తుతానికి జరుగుతుంది. ఎండలకు కొంతమంది పోవట్లేదు, ఎండాకాలం కదా, పది దాటితే మట్టుకు ఎవరు ఉండలేకపోతున్నారు. ఇక పో ఆరు టు ఒంటి గంట,
ఏ టైంలో వర్క్ చేస్తున్నారు ఎండాకాలంలో? ఆరు టు ఒంటి గంట.
ఆరు టు ఒంటి గంటకు కూడా ఉండలేకపోతున్నారు కొంతమంది. కొంతమంది థమ్సప్లు తాగి కొద్దిగా పనులు పనులు చేసుకుంటూ ఉంటున్నారు. ఈ మట్టి పనులకి లేకపోతే ఇసుక పనులకి అవి చేసుకుంటూ ఉంటారు.
ఎండాకాలంలో అసలు బయటికి రావడానికి ఏదవుతా ఉంటే మీరు ఇంకా పనులు చేస్తున్నారు, ఇంకా హ్యాట్స్ ఆఫ్ దానికి.
ఇబ్బంది అవుతుంది. పర్వాలేదు అప్పుడు.
మొత్తానికి ప్రభుత్వం వచ్చేసి పదకొండు నెలలు అవుతా ఉంది కదండి, మీ ఊర్లో ఏమైనా మార్పులు కనిపించినాయా?
మా ఊర్లో ఏమి లేవు అసలు, ఏమి జరగల అసలు.
మార్పులు ఏమి అంటే రోడ్లు పోయడం కానీ?
మా ఊర్లో అసలు అసలు ఏమి జరగల మా ఊర్లో అసలు ఏమి జరగల అసలు.
లోకేష్ కూడా ఇంతమందికి వచ్చాడు కానీ ఇంత మటుకు అసలు గెలిచిన తర్వాత ఇంత మటుకు మా ఊరు కూడా రాలే. అంతమంది వచ్చి వెళ్ళాడు కానీ ఎంతమందికి అసలు మా మాకు అక్కడ ఒక సైడ్ కొనటం కానీ అక్కడ కానీ ఇది లేదు. కానీ వెంకటాయపాలెంలో ఒక ఐదు వందల మందికి ఏమో ఇళ్ల స్థలాలు ఇచ్చేసి అక్కడ ఏదో భోజనాలు పెట్టాడంట. అక్కడ మటుకు జరిగింది కానీ మా ఊరు మటుకు ఇంత మటుకు రాలే.
సూపర్ సిక్స్ హామీలు అమలవుతాయని చెప్పి అంటున్నారు. వచ్చే నెలలో రెండు పథకాలు అమలు చేస్తా అంటున్నారు.
ఏమో ఏమలేని అమ్మఒడి ఎంత మటుకు అసలు ఎవరికి వేయలేదు. అందరూ ఆడేదే అడుగుతున్నారు, అసలు పిల్లలకి ఎవరికి వేయలేదు, అందరికి ఇస్తామంటున్నారు. ఎంత మటుకు ఎవరికి వేయలేదు అసలుకి. అది అందరూ అదే అడిగేది.
అచ్చెన్నాయుడు గారు మొన్న ఏం చెప్పారంటే
బస్సు ఉచిత బస్సు అన్నాడు, ఏమీ లేదు. వ్యవసాయాలకు ఇరవై ఏళ్ళు అన్నాడు, అది లేదు. ఏం అమలు అవుతున్నాయి అసలుకి? సూపర్ సిక్స్ ఏం అమలు అవ్వట్లేదు అసలుకి.
అమ్మఒడి అనేది జూన్ నెలలో పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యే లోపు అమలు చేస్తా అన్నారు.
అమలు చేస్తానన్నారు, చేస్తారో లేదో తెలియదు.
ఇంకోటేమో చేస్తారో లేదు తెలీదా? విశ్వాసం లేదా వాళ్ళపైన?
మాకైతే లేదు. అదైతే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోతే ఈయన ఏం చేస్తాడు, ఇస్తాంలే ఇస్తాంలే అంటారు, కొద్దిగా జరుపులు పెడతా ఉంటారు అంతే. అంతేగాని ఇచ్చే ఇచ్చే సెక్షన్ లేదు.
పిల్లలు ఉన్నారా? ఏం చేస్తూ ఉంటారు?
మేము చదువుకుంటూ ఉంటాం. ఏమంటారు, మనవడులే మాకు, ఆరు మూడో తరగతి ఏమో చదువుతున్నారు మనవడు.
ఏం చదువుతున్నారు? గతంలో జగన్ టైంలో మరి కరెక్ట్గా పడింది అమ్మఒడి మీకు?
కరెక్ట్గా పడింది. మావాడు వాలంటరీ మా అబ్బాయి, గిరిధర్ రెడ్డి మా అబ్బాయి పేరు, నిడమర్రులో వాలంటరీ మా అబ్బాయి.
ఓకే, సరే అండి. వాలంటీర్లను తీసేశారు కదా ఇల్లు, అంటే పదివేలు చేస్తామని చెప్పి అనేసి తీసేశారు, దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
తీసేశారంట, మావాడికి కూడా ఇచ్చేశారు, అప్పుడు తీసేశారు. మళ్ళీ మళ్ళీ పదివేలు పెట్టి మళ్ళీ ఇది చేస్తాము అది ఇది అని అన్నారు. ఒక్కరికి కూడా ఇది చేసి లేదు, వాలంటరీ మొత్తం లేదు. ఆ బస్సులు కూడా ఇది అన్నారు, ఆ బస్సులు కూడా ఇదైంది. ఆ బస్సు కూడా ఉంది మాకు.
వాలంటీర్ వ్యవస్థ అనేది కావాలంటారు మరి?
వాలంటరీ వాళ్ళ వ్యవస్థ ఉంటేనే మంచిది. ఎందుకంటే అప్పుడు డెబ్బై ఇళ్ళకి ఒక ఒకళ్ళు పెట్టారు కదా, ఇప్పుడు సచివాలయానికి ప్రతి ఒక్కడు పోవాల్సి వస్తుంది కదా. వాళ్ళు పోయినా వాళ్ళు ఉండలేదు, అందరూ పోయి అక్కడ ఆ టైంకి ఏమంటారు, వీళ్ళు అయితే ఇంటింటికి తిరుగుతున్నారు కదా, అది ఉంటే మంచిది కదా.
సరే, పెడతారని చెప్పి అనుకుంటున్నారు మళ్ళీ ఏమైనా పెట్టరా?
ఇంకే బెటర్ వాళ్ళు. అసలు ఆ వాలంటీర్ సెక్షన్ వాళ్ళు జగన్ పెట్టింది, వీళ్ళు అసలు బెటరు, తీసేయటం అసలు ఎత్తేసేయటం. అది
ఈ ఫ్రీ బస్సు అమలు చేస్తే దానివల్ల నష్టాలు ఎక్కువ ఉన్నాయి కదా.
నష్టాలు చాలా ఉంటాయి. ఫ్రీ బస్ అన్నారు సూపర్ సిక్స్లో చెప్పారులే, కానీ ఫ్రీ బస్ అంటే ఎంతమందిని ఎక్కుతారు? ఒక బస్సు పెడతారు, అందరూ బస్సులో కూర్చుంటారు. ఎంతమందిని పెడతారు? ఒక బస్సు పెడతారు, అన్ని బస్సులు పెట్టరు కదా.
ఫ్రీ బస్ అని చెప్పి అనగానే అవసరం లేకపోయినా కానీ కల్పించుకుని మరీ వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు. అన్ని బస్సులు ఎందుకు పెడతారు వాళ్ళు? పెట్టినా ఒక ఒక ఊరికి ఒక బస్సు పెడతాడు. గుంటూరుకి మంగళగిరికి ఒక బస్సు పెడతారు, విజయవాడకి మంగళగిరికి ఒక బస్సు.
అలా పెడితే ఇంకా కొట్టుకోవడం ఎక్కువ ఇదిగా.
కొట్టుకోవటం ఎక్కువ. ఉచిత బస్సు అంటే ఏముంది అసలుకి? అందరూ ఎక్కుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అయినా ఒక బస్సు రెండు బస్సులకి ఏం సరిపోతారు జనం?
మొత్తంగా పెద్ద ఇప్పుడు ఈ పదకొండు నెలల
ఉచిత బస్సు ఫ్రీ, అసలు ఉచిత బస్సు ఆ సూపర్ సిక్స్లో పెడతామే రాంగ్ అసలు.
రాంగ్ అంటారు. మొత్తంగా ఈ పదకొండు నెలల కాలంలో జరిగినటువంటి పరిపాలనకి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
నేనైతే సగం మార్కులు వేస్తా.
యాభై వేస్తారా? మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా ఏమైనా?
నాకు తెలిసి అయితే వచ్చే అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంది. ఏ విషయంలో చెప్తా ఉన్నారు మళ్ళీ వచ్చే అవకాశం ఉందని?
సూపర్ సిక్స్ అమలు అన్నారు. ఇప్పుడు నలభై రెండు శాతం జగన్ వచ్చాడు. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి చంద్రబాబు వచ్చాడు, కానీ లేకపోతే జగన్ మామూలుగా నెంబర్ వన్గా వచ్చేవాడు. అది ఆయన నలభై రెండు శాతం వచ్చాడండి, ఏమి లేకుండా ఒక్కడే సింగిల్గానే. వీళ్ళు ముగ్గురు వచ్చారు, మీరు ముగ్గురు వచ్చారు, నేను ఒక్కడనే వచ్చా.
ఇంకోటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు లిక్కర్ స్కామ్ లో, అయిద్దా?
చేయరు, చేయరు, చేసే అవకాశం లేదు, చేసే అవకాశం లేదు జగన్ని.
ఎందుకు లేదంటారు?
నాకు తెలుసు అది. ఆయన మోడీ గారి జగన్ వాళ్ళ దగ్గర
ఒకవేళ ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏమైద్ది అంటారు? పార్టీ పరిస్థితి ఎలా ఉండిద్ది?
అరెస్ట్ చేస్తే పరిస్థితి ఏముంది,
పాజిటివ్ అయిద్దా నెగిటివ్ అయిద్దా జగన్కి? చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి పాజిటివ్ అయింది కదా, అలా పాజిటివ్ అయిద్దా నెగిటివ్ అయిద్దా జగన్ అరెస్ట్ చేస్తే?
ఆయనకి మంచి అయ్యిద్ది.
మంచి అయిద్ది,
అరెస్ట్ చేసినా కానీ మంచి అయ్యిద్ది.
మంచి అయిద్ది అంటారు. Okay then, thank you.